Hey guys, welcome back to my YouTube channel Neha's Little Things. ఈ వీడియో ఏంటంటే యాజ్ ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టు the most awaited video ఏంటంటే తిరుపతి. ఏంటిది తిరుపతికి ఇంత ఎగ్జైట్ అవుతుంది అంటే బరాబర్ అవుతా. ఎందుకంటే నా లైఫ్లో కానీ, మా మమ్మీ వాళ్ళ లైఫ్లో కానీ, మా డాడీ లైఫ్లో కానీ, లేకపోతే మా అన్న లైఫ్లో కానీ ఇప్పటి వరకు తిరుపతి ఎప్పుడు వెళ్ళలేదు. అందుకని చెప్పేసి మాకు తిరుపతి is an emotion. మా అక్క వెళ్ళింది, కాకపోతే కజిన్స్ తోటి వెళ్ళినుండే. అండ్ ఇన్ని రోజులు ఎందుకు వెళ్ళలేదు అని అంటే మేబీ శ్రీవారి పిలుపు మాకు రాలేదనే అనుకుందాం. అండ్ ఫైనలీ శ్రీవారి పిలుపు అయితే వచ్చింది. యాక్చువల్గా మేము మా అక్క వచ్చినాక వెళ్దాం అనుకున్నాం, బట్ ఏమో శ్రీవారు మమ్మల్ని పిలిచారేమో, సడన్గా అనుకున్నాం, వెళ్ళిపోయినాం అంతే. అయితే ఇప్పుడు ఎవరెవరు వెళ్తున్నాం అనేది ఇంకా చెప్తా నేను. అమ్మమ్మకి ముగ్గురు కూతుర్లు ఒక కొడుకు, ముగ్గురు కూతుర్లు ఒక కొడుకు, ముగ్గురు కూతురు వాళ్ళ ఫ్యామిలీలో ఒక కొడుకు వాళ్ళ ఫ్యామిలీ, అందరం కలిసి అయితే తిరుపతికి వెళ్తున్నాం మేము. ఇంకా అంటే మా మమ్మీ చిన్న కూతురు, చిన్న కూతురు వాళ్ళ ఫ్యామిలీ, అండ్ ఆల్సో నడిపి కూతురు వాళ్ళ కొడుకు, చిన్న కొడుకు హైదరాబాద్లో ఉంటారు. మా వరకు హైదరాబాద్లో బుక్ చేసిండే టికెట్. మిగతా వాళ్ళందరూ మిర్యాలగూడ దగ్గరలో ఉంటారు, అందుకని చెప్పేసి వాళ్ళందరికీ మిర్యాలగూడ నుంచి ట్రైన్ టికెట్ బుక్ చేసిండే. టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడు మేము ఒకటి చూసుకున్నాం, ఏంటంటే ట్రైన్ ఆబ్వియస్లీ మిర్యాలగూడ మీదకి వెళ్ళే పోవాలని చెప్పేసి. అండ్ మేము బుక్ చేసుకున్న ట్రైన్ వచ్చేసి శబరి ఎక్స్ప్రెస్. మార్నింగ్ 12 o'clock హైదరాబాద్లో స్టార్ట్ అవుతుంది, నైట్ 12 o'clockకి తిరుపతిలో దిగుతుంది. This is our plan, this is our train. ఈ సోది పక్కన పెడితే అయితే తిరుపతికి మేము టోటల్ 19 మెంబర్స్ వెళ్దామని చెప్పేసి టికెట్స్ బుక్ చేసుకున్నాక ఇంకొక 4 మెంబర్స్ ఎక్స్ట్రా యాడ్ అయిన ఉండే. ఇంకా అప్పటికప్పుడు ఏం చేసినామంటే ఇంకొక 2 మెంబర్స్కి జనరల్ టికెట్ తీసుకొని టీసీ వచ్చినాక ఎక్స్ట్రా ఫైన్ కట్టించుకొని ఇంకా మేమైతే వెళ్ళిపోయినుండే. అట్లా స్టార్ట్ అయినుండే ఫైనల్గా తిరుపతికి. ఎంత మేము అందరం చెప్పినట్టు 19 మెంబర్స్కి మేము స్లీపర్ క్లాస్ బుక్ చేసుకోవడం వల్ల అందరికీ సీట్స్ ఉన్నాయి, అందరికీ ఏమంటారు పడుకోవడానికి కూడా ఉంది. కాకపోతే అందరం ఒకటే దగ్గర ఉందామని చెప్పేసి ఇంకా అందరూ ఒకటే దాంట్లో అడ్జస్ట్ అయ్యి కూర్చుని ఉండే. ఎందుకంటే ఆయన చెప్పినట్టు మేము హైదరాబాద్ వాళ్ళు మిర్యాలగూడ అయ్యేసరికి వేరే వేరే కంపార్ట్మెంట్స్లో సీట్స్ అయితే వచ్చినాయి. బట్ అయినా కూడా అందరం ఒకటే కాడ కూర్చున్నాం, ఎందుకంటే పడుకోవడానికి ఏం లేదు, అందరు పెద్దోళ్ళే కాబట్టి ఏడ్చే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇంకా అడ్జస్ట్ అయ్యి అందరం కూర్చుని ఉండే. అండ్ ట్రైన్లో అయితే మాకు ఒకటే పని, ఫుడ్ ఫుడ్ ఫుడ్, తినడమే తినడం, తినడమే తినడం. మమ్మీ వాళ్ళతో పోతే ఎలా ఉంటుందో తెలుసు కదా. ఇంకా అట్లా ట్రైన్ జర్నీ అయిపోయింది. తిరుపతిలో అయితే దిగిపోయినాం. దిగిపోయినాక అయితే మేము ఫ్రైడే రోజు మార్నింగ్ 12 o'clockకి వెళ్తే సాటర్డే రోజు 12 o'clock అంటే నైట్ అయ్యేసరికి సాటర్డే అయిపోతుంది కదా, ఫ్రైడే అయిపోయి సాటర్డే వస్తుంది కదా. సో నైట్ 12 o'clock అంటే మేము తిరుపతిలో 2 o'clockకి దిగినాం. దిగినాక మా ప్లాన్ ఏంటంటే సాటర్డే మొత్తం మేము దగ్గరున్న ప్లేసెస్ చూసుకోవాలి, సండే రోజు మాత్రమే, సండే రోజే పోవాలి తిరుపతి దర్శనంకి, సాటర్డే రోజు మాత్రం దగ్గరున్న ప్లేసెస్ చూసుకోవాలన్నది మా ప్లాన్. ఎందుకంటే మాకు ఒక ఈవెంట్ ఉంది సాటర్డే నైట్ 11 o'clock. ఆ ఈవెంట్ ఏంటో ఈ వీడియో ఎండ్లో ఉంటుంది, ఖచ్చితంగా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా. అయితే సాటర్డే మొత్తం మేము Kanipakam గోల్డెన్ టెంపుల్ చూసి మళ్ళీ గుట్ట మీదకి వెళ్ళి రెస్ట్ తీసుకుందాం నైట్ 11 వరకు. 11 o'clockకి మాకు ఒక ఈవెంట్ ఉంది, అది వీడియో ఎండ్లో ఉంటుంది, చూడండి. మళ్ళీ చెప్తున్నా. సడన్గా ఆల్ ఆఫ్ ఏ సడన్ మేము బయటికి వెళ్ళినాక, ట్రైన్ దిగినాక మేము పైకి ఎక్కడానికి అంటే కాణిపాకం వెళ్ళడానికి మాట్లాడుకోవాలి కాబట్టి మిడ్ నైట్ 1 o'clock, 1:30, 2:30కి ఏమో దిగినాం ట్రైన్, ఎగ్జాక్ట్ టైం గుర్తులేదు. దిగినాక సరే మాట్లాడుకుందాం కాణిపాకం వెళ్ళడానికి అని అనుకుంటే అప్పుడు వాళ్ళు కాణిపాకంకి పర్ హెడ్ 500 అన్నారు. చాలా అంటే చాలా చాలా ఎక్కువ అనిపించింది. ఇంకా మాకు ఆలోచిస్తుంటే సడన్గా ఒక ఆటో అయినా పక్కకు వచ్చి చెప్పినుండే, మీకు పర్ హెడ్ 800 రూపీస్లో Arunachalam గోల్డెన్ టెంపుల్ కాణిపాకం చూపిస్తాం, ఇవి 3 ప్లేసెస్ చూపిస్తాం అని అంటే సడన్గా ఇంకా మేము అనుకోలేదు, మా ప్లాన్లో అరుణాచలం అస్సలు లేనే లేదు. మేబీ మాకు శివయ్య పిలుపు వచ్చిందేమో, అందుకే సడన్గా అయితే అరుణాచలం వెళ్దామని ఫిక్స్ అయినాం. ఎందుకంటే 800 రూపీస్ అండ్ మోర్ ఓవర్ వచ్చిన వాళ్ళందరూ పెద్దోళ్ళు, మళ్ళీ మళ్ళీ వెళ్తారన్న గ్యారంటీ లేదు. ఇదే అంటే నేను ఎందుకు ఇలా అంటున్నానంటే పెద్దోళ్ళు కదా, మళ్ళీ మళ్ళీ వద్దామన్నా వాళ్ళకి కాళ్ళ నొప్పులు ఉండొచ్చు, లేకపోతే ఏదైనా ముసలోళ్ళు అయిపోతుంటే చాతను కూడా కాదు కాబట్టి ఇంకా సడన్గా అరుణాచలం కూడా వెళ్దామని అనుకున్నాం. వెళ్దాం అనుకొని ఇంకా మేమైతే అరుణాచలం స్టార్ట్ అయిపోయినాం. నైట్ 2:30కి స్టార్ట్ అయితే ఎర్లీ మార్నింగ్ 6:30కి ఏమో అరుణాచలం అయితే వచ్చేసినాం. అండ్ యా, మెయిన్ టాపిక్ గిరి ప్రదక్షిణ. గిరి ప్రదక్షిణ చేద్దామంటే మాకు మమ్మల్ని తీసుకొచ్చినోడు పొద్దుగాల 2:30కి ఎక్కించుకుండు కాబట్టి నైట్ 8 లోపల వాడు తిరుపతి దిగాల్సి, వాడు అంటున్నా ఏమనుకోకండి, అక్కడ తిరుపతిలో దింపేయాలి మమ్మల్ని. ఇంకా అందుకని చెప్పేసి ఇక మేము జల్దీ జల్దీ చేయాలి కాబట్టి గిరి ప్రదర్శన అయితే మేము చూస్ చేసుకోలేదు, గిరి ప్రదర్శన క్యాన్సిల్ చేసుకున్నాం. అండ్ మోర్ ఓవర్ పోయింది ఫ్యామిలీతో కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కాబట్టి మేము చిన్నోళ్ళం వాళ్ళని వదిలేసి మేము వెళ్ళలేము, మేము గిరి ప్రదర్శన చేయలేము, అందుకని చెప్పేసి గిరి ప్రదర్శన అయితే చేయలేదు. ఇంకా అరుణాచలం అయితే వెళ్ళిపోయినాం. అండ్ మీరు కూడా ఎప్పుడైనా ఇలా ఫ్యామిలీ అందరితోటి వెళ్ళినప్పుడు ఇలా ప్యాకేజెస్ మాట్లాడుకోండి, సో that తక్కువ రేట్లో మనకి దగ్గరున్న ప్లేసెస్ అయిపోతుంది అండ్ మళ్ళీ మళ్ళీ తిరిగే అవసరం ఉండదు. అండ్ మాకు బస్సు వచ్చేసి 30 సీటర్స్, అంటే 30 మెంబర్స్ కూర్చునే బస్సు వచ్చింది. ఎంత ఎంత పీస్ ఉండేది తెలుసా ఆ బస్సు మాట్లాడుకున్నందుకు. ఊకే బస్సు ఎక్కి దిగి ఎక్కి దిగే కంటే ఇలాంటివి మాట్లాడుకుంటే మనకి ఒళ్ళు నొప్పులు కూడా తగ్గుతాయి. టు బి ఫ్రాంక్ చెప్పాలంటే ఒళ్ళు నొప్పులు తగ్గుతుంది, కొంచెం పీస్ఫుల్గా కూడా ఉంటుంది. ఇంకా మనం ఈ సోది పక్కన పెడితే అరుణాచలం అయితే వెళ్ళిపోయినాం. అరుణాచలం టెంపుల్ చూడగానే నేనైతే పిచ్చి పీక్స్లో షాక్ అయినా. ఎందుకంటే ఆర్కిటెక్చర్ ఉంది చూడండి, అబ్బా అబ్బా అబ్బా, డీటెయిల్ అయితే మస్త్ అంటే మస్తు ఉంది. నాకు ఆ గుడి గోపురం మస్త్ అంటే మస్తు నచ్చింది. ఇంకా అది పక్కన పెడితే ఎన్నిసార్లు పక్కన పెట్టాలి, అదంతా సోది కాదు. కానీ ఇంకా అరుణాచలం అయితే వెళ్ళిపోయినాం. అరుణాచలంలో ఏంటంటే మాకు ఏదైతే బస్ స్టాండ్లో తిరిగినామో దాని ముందరనే మనకి వాష్రూమ్స్ ఉంటాయి, బాత్ స్నానం చేయడానికి రూమ్స్ కూడా ఉంటాయి. అవి జస్ట్ పర్ హెడ్ 30 రూపీస్ ఇస్తే స్నానం చేయొచ్చు, వాష్రూమ్స్కి వెళ్ళొచ్చు. అలా మేము స్నానం అయితే చేసేసి బ్రష్ అయితే చేసేసి ఇంకా తర్వాతకి డైరెక్ట్ దర్శనంకి వెళ్ళిపోయినాం వితౌట్ ఫుడ్. అయితే ఫ్రీ దర్శనం ఆప్షన్ ఉంది అండ్ ఆల్సో 50 రూపీస్ దర్శనం కూడా ఉంది. 50 రూపీస్ దర్శనం అయితే 1 అవర్లో అయిపోతుంది. ఫ్రీ దర్శనం అయితే ఎంత టైం పడుతుందో మనకి అది గ్యారంటీ తెలియదు, ఎందుకంటే అది పైసలతోటి, ఇది పైసలు లేకుండా కాబట్టి.
అండ్ ఇది వచ్చేసి Arunachalam మెయిన్ టెంపుల్. నేను వేరే టాపిక్ చెప్పడం వల్ల ఇవన్నీ డీటెయిల్గా చెప్పలేకపోతున్నా. కాకపోతే నేను మాట్లాడింది అంటే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది ఆడికి వెళ్ళినాక ఏం చేయాలని చెప్పేసి. ఇక Arunachalam వెళ్ళినాక ఆడ వాష్రూమ్స్ తీసుకున్నాం కదా, 30 రూపీస్ పెట్టి స్నానం చేసేసి వాష్రూమ్ అంత ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోయినాం. టెంపుల్కి వెళ్ళే ఆటో పర్ హెడ్ 20 రూపీస్. అంటే వాళ్ళు 30 అంటారు, మనం మాట్లాడుకుంటే 20 రూపీస్కే వస్తారు పర్ హెడ్కి, అది మాట్లాడుకోండి. అండ్ కక్కుర్తి పడకండి, బస్ స్టాప్ నుంచి గుడికి చాలా దూరం కాబట్టి మీరు ఖచ్చితంగా ఆటో మాట్లాడుకోండి. 30 అంటారు, 20కి వస్తారు, అలా మాట్లాడుకొని వెళ్ళిపోండి. అండ్ దర్శనం కూడా ఫ్రీ దర్శనం ఉంది, 50 రూపీస్ దర్శనం ఉంది. 50 రూపీస్ దర్శనం వెళ్ళిపోండి. మేము వెళ్ళిపోదాం అనుకున్నాం, కాకపోతే ఏంటంటే సడన్గా మేము Arunachalam అనుకునేసరికి అందరికీ ఏమంటారు అంత డబ్బులు తెచ్చుకోలేదు. ఒక ఉన్న మనీతోటే ఫ్రీ దర్శనం వెళ్దామని అనుకొని ఇంకా వెళ్ళిపోయినుండే. ఇంకా ఇది వచ్చేసి దర్శనం ఎంట్రీ. అయితే వీడియోస్ అలౌ లేదు, అది చెప్పినట్టు వీడియోస్ అయితే అలౌ లేదు. కాకపోతే నేను కొంచెం మేనేజ్ చేసి చూసిన. నాకైతే ఆ క్యూలో మస్తు అంటే మస్తు గొడవలు అయిన ఉండే. ముందర ఒక గుండా ఆయన ఉన్నాడు కదా, ఆ గుండా ఆయనతో నాకు చాలా గొడవ అయినా ఉండే. అందుకే నేను కావాలని ఆయన వీడియో తీసిన, ఆయన గురించి మీకు చెప్దామని చెప్పేసి. మా పెద్దనాన్న ఆయన ముందర ఉంటే తోసేస్తున్నాడు ఆయన. నాకు అసలు ఆయన చూస్తేనే కోపం వచ్చింది. మస్తు చదువుకున్నోళ్ళలాగా ఉన్నాడు కానీ బట్ కొంచెం కూడా బ్రెయిన్ లేదు. ఈ వీడియో గిట్ట ఆయన చూస్తే ఆయన తిట్టాలని చెప్పేసి కావాలని తిడుతున్నా నేను. ఇలాంటి వాళ్ళు అసలు గుడికే రావద్దు. అసలు గుడికి ఎందుకు వస్తారో నాకు అర్థమే కాదు. ఎందుకంటే వాళ్ళకి లైఫ్లోనే పీస్ లేదు, మాట్లాడడంలోనే పీస్ లేదు, ఇంకా గుడికి వచ్చి ఏం పీస్ సాధిద్దాం అనుకుంటారో నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి వాళ్ళు వచ్చిన వాళ్ళకి పాపమే తగులుతుంది కానీ పుణ్యం అయితే రాదని నా ఫీలింగ్. ఎందుకంటే గుడికి వచ్చి కూడా పెద్దోళ్ళకి రెస్పెక్ట్ ఇయ్యనోడు అసలు ఇంకా వాడి గురించి మాట్లాడి వేసి నాకు అంత చిరాకు వచ్చింది వాడిని చూస్తే. ఇంకా Arunachalamలో అయితే మా దర్శనం అయిపోయినాక మేము అక్కడనే టిఫిన్స్ చేసేసి పూరి దోశ తినేసి ఇంకా రిటర్న్ అయితే మళ్ళీ గోల్డెన్ టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయినాం. గోల్డెన్ టెంపుల్ Arunachalamకి కొంచెం దగ్గరలోనే ఉంటుంది. అండ్ ఇక్కడ నేను మా ఫ్యామిలీ అందరినీ చూస్తున్నాం. అండ్ మీకు ఇంకొక విషయం చెప్దాం అనుకున్నా నేను, Arunachalamలో మనుషులు కొంచెం అంత మంచోళ్ళు కాదనిపించింది నాకు. ఎందుకంటే చాలా అంటే చాలా ఓవర్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టెంపుల్ నుంచి మేము ఉండే ప్లేస్కి ఆటో నేను చెప్పినట్టు 20 రూపీస్ పర్ హెడ్ కదా, అట్లా అనట్లేరు వాళ్ళు. 300 ఇవ్వండి ఆటోకి, 300లో కూర్చోండి, 2 ఆటోస్ 3 ఆటోస్ తీసుకోండి, 300 300 300. అంటే మేము ఎంతమంది పోయినాం, 19 మెంబర్స్, 23 మెంబర్స్ పోయినాం. 23 మెంబర్స్లో ఒక పెద్దోళ్ళు తీసిస్తే ఒక 19 మెంబర్స్కైనా మాకు ఎన్ని ఆటోలు పడతాయి? అన్ని ఆటోలకు వాళ్ళు 300 300 300 ఇవ్వాలా అంటున్నారు. వాళ్ళు మాట్లాడే విధానంలో కూడా రెస్పెక్ట్ లేదు. అండ్ ఆల్సో మాకు అక్కడ నుంచి గుడి నుంచి ఆటో ప్లేసెస్కి వచ్చే దారిలో ఫుల్ అంటే ఫుల్ ఎండ, ఎండకి కాళ్ళు మండుతున్నాయి. కాళ్ళు మండుతుంటే ఒక షాప్ దగ్గర వెళ్ళి మా మమ్మీ నించుంటే ఆ షాప్ వాడు లిటరలీ ఇక్కడికి వెళ్ళి ఇవ్వండి అమ్మా అని అన్నాడు. అంటే జస్ట్ నించుంది మా మమ్మీ, ఎందుకు ఎండ కొడుతుందని చెప్పేసి నించుంటే వాడు ఇక్కడికి వెళ్ళి వెళ్ళండి అని అంటే మాకు కాళ్ళు కాలుతున్నాయి అంటే మేమేం చేయాలి?
అస్సలు నాకు వాళ్ళ బిహేవియర్ నచ్చలేదు, అసలు ఆ గుడి మెయింటెనెన్స్ నచ్చలేదు. ఆ గుడికి ఉన్న హైప్కి అక్కడున్న జనాలు అస్సలు సూట్ అవ్వరు, అస్సలు అంటే అస్సలు సూట్ అవ్వరు. అసలు నన్ను అడిగితే ఇంకా మంచిగా మెయింటైన్ చేయొచ్చు ఆ టెంపుల్ని, ఎందుకంటే దానికి అంత హైప్ ఉంది. ఇన్స్టాగ్రామ్లో ఒకటే అరుణాచలం అరుణాచలం చాగంటి గారు చెప్పడం వల్ల ఇంకెక్కువ హైప్ వచ్చింది. సో అలాంటి గుడిని వాళ్ళు ఎంత మంచిగా చూసుకోవాలి, బట్ వాళ్ళు అస్సలు మంచిగా మెయింటైన్ చేయట్లేదు టెంపుల్ని. నేను అనట్లేదు, కాకపోతే నాకు అక్కడికి వెళ్ళినాక శివుణ్ణి చూసినాక చాలా పీస్ అంటే చాలా పీస్ వచ్చింది. బట్ బయటికి వచ్చినాక జనాలను చూసాక చాలా ఇరిటేషన్ వచ్చింది, చాలా అంటే చాలా ఇరిటేషన్. ఎండకి కాలు కాలుతున్నాయని చెప్పేసి ఒక షాప్ కాడ నించుంటే వాళ్ళు అలా మాట్లాడడం, ఈ ఒక్క రీజన్ పెట్టుకొని నేను మాట్లాడట్లేదు. ఆటోలో వాళ్ళ దగ్గర కానీ ఎక్కడైనా మనుషుల దగ్గర కొంచెం లేదు అని అనిపించింది నాకు, మానవత్వం లేదనిపించింది టు బి ఫ్రాంక్ చెప్పాలంటే. నెక్స్ట్ గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్ళిపోయినాం. గోల్డెన్ టెంపుల్లో వీడియో అస్సలు అలౌ లేదు, అందుకని చెప్పేసి నేను వీడియో తీయలేదు. అయితే గోల్డెన్ టెంపుల్లో ఇప్పుడు కాణిపాకం వీడియో వచ్చేస్తుంది, బట్ గోల్డెన్ టెంపుల్ విషయం అయితే చెప్తా నేను. గోల్డెన్ టెంపుల్ ఏంటంటే డిజబుల్ పర్సన్స్ కానీ ముసలోళ్ళు కానీ వాళ్ళకి ఏంటంటే ఒకరు వీల్ చైర్లో తోస్తుంటే ఇంకొకరు పట్టుకొని తోసుకుంటూ వెళ్ళాలి. వాళ్ళకి ఏంటంటే వీల్ చైర్లో కూర్చున్న వాళ్ళు 50 రూపీస్ ఇస్తే వాళ్ళకి మళ్ళీ 100 రూపీస్ ఇస్తే 50 రూపీస్ మళ్ళీ రిటర్న్ చేస్తారు. అండ్ ఎవరైతే తోసుకొని వెళ్తున్నారో వాళ్ళకి దర్శనం టికెట్ 100 రూపీస్. మా ముందరనే 10 మాటలు మార్చుండేవాళ్ళు. అంటే ఫస్ట్ ఏమో 150 అన్నారు, తర్వాతకి 200 అన్నారు. ఆ చెప్పినట్టు వాళ్ళకి ఒక క్లారిటీ లేదు, డబ్బుల పిచ్చి ఎక్కువ ఉంది. టు బి ఫ్రాంక్ చెప్పాలంటే డబ్బులు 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 అంతే. ఇక ఆ సోది పక్కన పెట్టేసి ఇంకా గోల్డెన్ టెంపుల్ నుంచి మేమైతే కాణిపాకం అయితే వెళ్ళిపోయినాం. కాణిపాకంలో మేము ఎగ్జాక్ట్ కాణిపాకం 8:59కి దిగునుండే. గుడి క్లోజ్ 9 o'clockకి. 8:55కి వెళ్ళినాం అనుకుంటా. 5 minutes ముందు వెళ్ళినా వాళ్ళు మమ్మల్ని లోపలికి అలో చేయలేదు. ఆడ కూడా మాకు కోపం వచ్చిండే. బట్ అక్కడికైనా మేము బయటికి వెళ్ళి అయితే దేవుణ్ణి చూసినాం, లోపలికి అలో చేయలేదు కాబట్టి ఇదే బయటికి వెళ్ళి చూసిన view. And the next the most awaited thing, Golden Temple, Kanipakam, Arunachalam అన్నీ అయిపోయినాక మేము తిరుపతికి అయితే వెళ్ళిపోయినుండే. తిరుపతికి స్టార్ట్ అయినాం 11 o'clockకి. నేను చెప్పిన వీడియో ఏంటంటే మా అక్క గ్రాడ్యుయేషన్. మా అక్క graduation exact June 21 night 11 o'clock అయితే స్టార్ట్ అయింది ఇండియన్ టైంలో. అమెరికాలో తను యూఎస్లో వాషింగ్టన్ డీసీలో తన గ్రాడ్యుయేషన్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా ఆ వీడియో కోసం అని చెప్పేసి మేము దర్శనం అనేది సండే రోజు చేసుకోవడం జరిగింది. ఇంకా తిరుపతికి వెళ్ళినాక ఎగ్జాక్ట్ అంటే అక్కది స్టార్ట్ అయింది చాలాసేపటి ముందుకే స్టార్ట్ అయింది, కానీ గ్రాడ్ వర్క్ అందరు చేయాలి కాబట్టి అక్క వచ్చే టైంకి మేము ఎగ్జాక్ట్ తిరుపతిలో ఉన్నాం. తిరుపతిలో కూర్చొని స్వామివారి ముందు, అంటే తిరుపతి అంటేనే స్వామివారి ఉండే నిలయం కాబట్టి స్వామివారి ముందు మా అక్క గ్రాడ్ వాక్ అయితే మేము చూసినాం. అందరం ఒక పంద కూర్చొని, అంటే జస్ట్ ఆ గ్రాడ్ వాక్ కోసం సిగ్నల్ ఉండాలి కదా, ల్యాప్టాప్ తీసుకొని వెళ్ళినుండే. అక్క గ్రాడ్ వాక్ చూడడానికి మాత్రమే మేము ల్యాప్టాప్ తీసుకొని వెళ్ళినుండే. దాంట్లో ఫుల్ ఛార్జింగ్ పెట్టుకొని అండ్ సిగ్నల్ ఉండే దగ్గర ఒక కాడ కూర్చొని ఫ్యామిలీ అందరం కలిసి చూసినాం. ఎందుకంటే it's very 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 proud moment. ఎందుకంటే ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటాయి. చాలా అంటే చాలా ప్రౌడ్ మూమెంట్స్. అలా అందులో ఇది మాకు the best, the best moment. మాకు Tirupatiకి వెళ్ళడం అనేది ఎంత ఇష్టమో ఆ అంత ఇష్టమైన ప్లేస్లో మా అక్క గ్రాడ్యుయేషన్ మేము చూడడం అనేది మాకు ఇంకా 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 ఎక్కువ నచ్చింది. ఎందుకంటే శ్రీవారి వారి ముందు మా అక్క గ్రాడ్ వాక్ మేము అందరం కలిసి చూసినుండే. And we are so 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 proud of my sister Indumathi Parvathapuram. మేము Tirupatiకి 11:30 లోపల వెళ్ళినాం. కాకపోతే గ్రాడ్ వాక్ జరిగేసరికి మధ్యరాత్రి 2 అయింది. అప్పటి వరకు అందరం లేచి ఉండి, మేమనే కాదు వాట్సాప్లో కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు గ్రూప్స్లలో అందరూ ఇందు కనిపించిన ప్రతిసారి దాన్ని ఫోటో స్క్రీన్ షాట్ తీసి గ్రూప్స్లలో పెట్టడం, నేను కానీ మా మమ్మీ కానీ మస్తు అంటే మస్తు ఖుషి అయినాం. అందరికీ తెలుసు ఇది ఎంత హ్యాపీ మూమెంట్, ఎంత ప్రౌడ్ మూమెంట్ అని చెప్పేసి. మా అక్క ఏడ్చింది, ఎందుకంటే తన గ్రాడ్ వాక్కి ఎవ్వరు లేరని చెప్పేసి. అది చూసి నాకు ఏడుపు వచ్చినుండే. బస్సులో నేను కూడా ఏడ్చినుండే, కొంచెం ఎమోషనల్ అయినా ఎవ్వరం లేం కదా అని చెప్పేసి. బట్ ఏదైతే అది అయింది. కాకపోతే శ్రీవారి దగ్గర మా అక్క గ్రాడ్ వాక్ మేము చూడడం ఇది చాలా అంటే చాలా మెమొరబుల్గా ఉంటది. ఎందుకంటే మేము లైఫ్లో ఫస్ట్ టైం వెళ్ళినాం తిరుపతి. ఆ Tirupatiలో ఇంత మంచి విషయం జరిగింది. ఇంకా మీరు అర్థం చేసుకోండి ఇంకెంత బాగా గుర్తుంటుందో ఇది.
Indumati Parvathapuram. Chaplain.
A Indumathi Parvathapuram, the way he said Indumathi Parvathapuram అనేది. నేనైతే వాళ్ళు పిలుస్తున్నంతసేపు నేను కూడా ఇందుమతి పర్వతాపురం ఇలానే ఒర్లుతుండే. మస్తు అంటే మస్తు హ్యాపీగా ఉండే. నేను ఇప్పుడు మాట్లాడుతుంటే కూడా మీకు అర్థమై ఉంటది. అలా Tirupatiలో మా అక్క గ్రాడ్యుయేషన్ అయితే మేము కంప్లీట్గా చూసేసినాం. అండ్ ఇవి వచ్చేసి Arunachalam, Kanipakam, గోల్డెన్ టెంపుల్, ఈ 3 ప్లేసెస్ దగ్గర మేము దిగిన పిక్చర్స్ అవన్నీ ఇక్కడ పెడుతున్నా, ఎందుకంటే ఫ్యూచర్లో మెమొరీ లాగా ఉండడానికి. And the next video Tirupati, the most most awaited video అని చెప్పాను కదా, అంటే ఇది కూడా అదే, కాకపోతే ఇది సడన్గా అయిన ప్లాన్, కాకపోతే అది మేము వెళ్ళాలనుకుంది కాబట్టి నెక్స్ట్ తిరుపతి వ్లాగ్ వస్తుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Until then bye guys.